సురేష్ గారు, ఇప్పుడు రీసెంట్ ఎలక్షన్స్లో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, ముస్లిం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిం అని. ప్రస్తుతం జరిగిన ఈ పరిణామాల టైంలో మరి కాంగ్రెస్ అదే మాట మీద నిలబడుతుందా?
చాలా మంచి క్వశ్చన్ అండి. దీనికన్నా ముందు మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, Muslims have the first right to resources. దేశంలో ఉన్న రిసోర్సెస్ మీద ఫస్ట్ హక్కు ముస్లిమ్స్ది, హిందువులది కాదు, క్రిస్టియన్స్ కాదు, జైన్స్ కాదు, పార్సీస్ కాదు, ముస్లిమ్స్ది. మైనారిటీస్ అంటే మనం అర్థం చేసుకోవచ్చు అని స్పెసిఫిక్లీ ముస్లిమ్స్ అని చెప్పారు. రేవంత్ రెడ్డి చెప్పింది ఏంటి తప్పేం లేదు, ఆయనకి అది వాళ్ళ పార్టీ ఫాలో చేస్తున్న ఫిలాసఫీ అది. హిందువులు వద్దు వాళ్ళకి, హిందువుల్ని డివైడ్ చేసేసారు.
మన దౌర్భాగ్యం ఏంటంటే అండి, మన శత్రువులు ఎక్కడో లేరు, మన దగ్గరే ఉన్నారు, మన పక్కనే ఉన్నారు, మన చుట్టూ ఉన్నారు.
నేను చెప్తున్నాను, అదే మీ ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. హిందువులు ఏం చేస్తారు, వీళ్ళు డివైడ్ చేస్తారు. కంబైన్డ్గా ఓట్ చేయకూడదు హిందువులు. మీరు ఎస్సీ, మీరు ఎస్టీ, మీరు బీసీ, మీరు ఓబీసీ, మీరు ఈబీసీ, దాంట్లో ఓబీసీలో మళ్ళీ డివిజన్ ఏబిసిడి, బీసీలో డివిజన్, ఎస్సీ కేటగరైజేషన్. దీంట్లో ఏమవుతుందంటే వీళ్ళందరూ సపరేట్గా ఓట్ చేస్తారు వెళ్ళి. At the same time Muslims చూడండి, మీరు కిషన్ గంజ్ చూడొచ్చు, రేపు రిజల్ట్స్ వచ్చినా చూడండి, కంబైన్డ్గా ఓట్ చేస్తారు వాళ్ళు. ఓల్డ్ సిటీలో అట్లా, ఓల్డ్ సిటీ నుంచి వాళ్ళ దాకా బద్దం బాలరెడ్డి గారు కార్వాన్ నుంచి గెలిచిందో లేకుంటే రాజాసింగ్ గోషామహల్ గెలుస్తున్నా కానీ మెయిన్ హార్డ్ కోర్ మలక్పేట్ కానీ యాకుత్పురా కానీ చార్మినార్ నుంచి ఎప్పుడైనా ఒక హిందూ గెలిచాడా? ఛాన్సే లేదు, గెలవరు వాళ్ళు, గెలవనియరు.
లేదు.
అదే టైంలో ఒక ముస్లిం క్యాండిడేట్ వచ్చి ఒక హిందూ కాన్స్టిట్యున్సీ నుంచి గెలవచ్చు, పాసిబిలిటీస్ చాలామంది గెలిచారు అట్లా. ఎందుకంటే హిందువులు డివైడ్ అయిపోయారు, పొలిటీషియన్స్ డివైడ్ చేశారు. మీరు అడిగారు కదా అందరూ మనం కంబైన్డ్గా ఎందుకు లేమంటే this is the reason. SC వాడు ఏం చేస్తాడు, ఎస్సీ కేటగరైజేషన్, మాకు ఎస్సీ కేటగరైజేషన్ కావాలి, ఎందుకు మా కేటగిరీ వాళ్ళకి ఎక్కువ రిజర్వేషన్ కావాలి. ఓ బీసీలు కూడా అంతే, మా దాంట్లో ఏ బి ఉన్నా, బీలో ఉన్నాం, సిలో ఉన్నాం, మాకు ఎక్కువ ఓట్లు కావాలి, మాకు అది కావాలి, మాకు ఎక్కువ రిజర్వేషన్ కావాలి. సో డివైడ్ అయిపోతారు. వాళ్ళకి ఎవరు ఇచ్చిందో వాళ్ళకి ఓటేస్తారు. అట్ the other side వాళ్ళు కంబైన్డ్గా ఓటేస్తారు. దానికోసం భారతదేశంలో రేవంత్ రెడ్డి గారు చెప్పిన దాని మీద I'm not surprised at all. అది కాంగ్రెస్ ఫిలాసఫీ, అది కాంగ్రెస్ ఫిలాసఫీ అది.
ఓకే.
అంటే ముస్లిమ్స్ ఉండాలంటే మేము ఉంటేనే ఉంటారు వాళ్ళు. బీజేపీ వాళ్ళు ఎప్పుడు ఏం చేయరు ముస్లిం. దానికోసం చూడండి, after 1984 and after Rajiv Gandhi's assassination ఇవాళ దాకా కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ ఎప్పుడు రాలేదు. ఆ రోజు నుంచి హిందూ మేల్కొన్నారు. ఆ రోజు నుంచి హిందువులు తెలిసిపోయింది, మేము మా entire civilization is under threat, హిందువులు కావాలని చెప్పి కంబైన్డ్గా ఓటేస్తున్నారు. దానికోసం మీరు చూస్తున్నారు యూపీ కానివ్వండి, ఇప్పుడు బీహార్ చూస్తున్నారు, మహారాష్ట్ర చూసారు, హర్యానా చూసారు, రాజస్థాన్ చూసారు, మధ్యప్రదేశ్ చూసారు, ఛత్తీస్గఢ్ చూసారు. అన్ని చోట్లలో ఏమవుతుంది, they combine చేసి ఓటేస్తున్నారు హిందువులు ఇప్పుడు, ఎవరైనా కానివ్వండి. కానీ అప్పుడు కూడా డివిజన్ ఉందనుకోండి, ఎస్పెషల్లీ మన వైపు, ఈవెన్ బీహార్లో కూడా క్యాస్ట్ is very important అక్కడ.
యాదవ, ముస్లిమా, కుర్మియా. ఇది మన వైపు ఇక్కడ ఆంధ్ర వైపు రంగం, తెలంగాణలో అంత క్యాస్ట్ లేదు కానీ ఆంధ్ర వైపు చాలా ఉంది.
అవును.
అక్కడ కాపు, కమ్మారెడ్డి. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు, you will be surprise, మీరు కూడా వినుంటారు, పెళ్ళికి వెళ్తే కూడా లేకుంటే ఫంక్షన్కి వెళ్తే వాడు మీ వాడు మా వాడు, టానాకి వెళ్ళి అదే మాట్లాడతారు.
అవును.
అక్కడ ఇప్పుడు మూడో నాలుగు ముక్కలు అయిపోయినాయంట అది అక్కడ.
అక్కడ ఇంకా ఎక్కువ ఉందిలేండి అమెరికాలో.
ఇది అది this is the problem. Caste అనేది ఓవర్ రైడింగ్ ఆఫ్ ఎవ్రీథింగ్. దానికోసం మన మీద ముఘల్స్ వచ్చి రూల్ చేశారు, దానికన్నా ముందు అఫ్ఘాన్స్ వచ్చారు, దాని తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, నడిమిట్లో డచ్ వాళ్ళు వచ్చారు, ఇక్కడ నుంచి ఫ్రెంచ్ వాళ్ళు వచ్చారు, అక్కడ నుంచి పోర్చుగీస్, అందరూ వచ్చి మనం ఎందుకు రూల్ చేశారంటే మనం ఎప్పుడు కలిసి నిలబడలేదు. మనం శివాజీ కొట్లాడుతున్నాడు ఆయన ప్రాబ్లం, సాంబాజీ అని ఆయన ప్రాబ్లం, రాణాలు అక్కడ Maharanas Rajput, that is their problem. ఇక్కడ చాళుక్యాలు, ఇక్కడ చోలాస్, అప్పుడు వాళ్ళు అంటారు మాది మా ప్రాబ్లం కాదు. అహోం రాజులు అంటారు మేము మా వైపు చూసుకుంటాం. దాంతో ఏమైతే వాళ్ళు వచ్చి పరిపాలించారు. ఆలోచించాడు, ఒక మైనారిటీ రిలీజన్ బయట నుంచి వచ్చి చాలా తక్కువ, వాళ్ళ పాపులేషన్ ఎంత ఉండే వాళ్ళు వచ్చినప్పుడు 3% 2% కూడా లేదు. వాళ్ళు వచ్చి మన మీద పరిపాలించి వాళ్ళు చాలామందిని కన్వర్ట్ చేసి వాళ్ళతో రాజ్యం నడిపించారు. ఫ్రమ్ ఏం చెప్తారు, అక్బర్, బాబర్, ఔరంగజేబ్, షాజహాన్ అందరూ, Humayun. How did they do it? That's a question. ఎందుకంటే మనం యునైటెడ్గా లేవు, ఇప్పుడు కూడా లేవు.
ఇప్పుడు
ఒకప్పుడు ఎప్పుడో ఏదైనా చిన్న యుద్ధం జరిగితే అప్పుడు అందరు కలిసి వస్తారు, కానీ ఒక వారం తర్వాత మళ్ళీ కొట్లాడడం మొదలు పెడతారు. అది మనం చూస్తున్నాం. మన పొలిటీషియన్స్ అంతే, మన మనుషులు కూడా అంతే. ఇక్కడ మాట్లాడంగానే ఫస్ట్ గవర్నమెంట్ని క్రిటిసైజ్ చేయడం, హిందుత్వ అంటారు, పెట్రియాషి అంటారు, అది అంటారు, ఇది అంటారు, మన సైలెంట్ అయిపోతుంది.
మళ్ళీ సైలెంట్ అయిపోతుంది.
ఎందుకు ఇదే ప్రాబ్లం
సో మార్పు రావాల్సింది ప్రజల్లో.
ప్రజల్లో. అంటే ఒకరోజు జ్యూస్కి ఏం జరిగిందో ఇప్పుడు కూడా జరుగుతుందో, ఇస్లామిస్ట్ అందరు కలిసి జ్యూస్ని ఎందుకు అటాక్ చేస్తున్నారంటే వాళ్ళని అటాక్ చేయకపోతే వాళ్ళు ఇంకా పెరుగుతారు, వాళ్ళు they become more powerful. వాళ్ళ మీద కన్సిస్టెంట్గా అటాక్ చేస్తున్నారు. జ్యూస్ కూడా తెలుసు ఇది, that is why they stand united. ఇప్పుడు కూడా ఇజ్రాయెల్లో చూడండి, ఎంత గొడవ ఉన్నా కానీ ఏ జరిగినా కానీ వాళ్ళు they stand United. మన దగ్గర అట్లా కాదు. నాకేం పోయింది, వాడు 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 పాడు ప్రాబ్లం అంట. నేను బహుశా మీద చెప్పానో లేదో, మా దాంట్లో మలయాళంలో ఒక సేయింగ్ ఉంది, పక్కింట్లో అమ్మకి పిచ్చి పడితే బాగుంటుంది చూడడానికి. మన అమ్మగారికి నేను చెప్పాను ఇదే ప్రాబ్లం అండి, నేను రిపీట్ చేస్తూనే ఉంటాను ఇది.
అవును చెప్పారు. నేను
ఎందుకంటే మాకేం పోయిందండి, వాడికి ప్రాబ్లము, వాడింట్లో కొట్లాడ, వాడు చూసుకోవాలి, మేము ఎందుకు పోయిందండి. We never stand united, we have to stand united. అది చేయట్లేదు. ఎందుకంటే మమ్మల్ని హిందువుల్ని religion wise with in religion మనం మొత్తం ముక్కలు చేసేసారు.
డివైడ్ చేస్తారు.
అదే టైంలో ఇస్లాం చూడండి, షియా సున్ని అని మాట్లాడరు రేవంత్ రెడ్డి కానీ ఎవరైనా కానీ. వాళ్ళ దాంట్లో కూడా చాలా ఉన్నాయి, దావుదీ బోరాస్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు వాళ్ళ దాంట్లో.
అవును.
They will never speak like that. Muslims అని చెప్తారు, షియా మాతో ఉన్నారు, సున్నీలు మాతో ఉన్నారు, దావుదీలు మాతో ఉన్నారు, చెప్పరు.
చెప్పరు.
వాళ్ళకి తెలుసు వాళ్ళ ఓట్లు కావాలంటే you have to address them as Muslims. అదే టైంలో హిందువులు కాంగ్రెస్తో ఉన్నారు, కాంగ్రెస్ హిందువులతో ఉన్నారు, చెప్పారా రేవంత్ రెడ్డి గారు? చెప్పరు.
That is the difference.
Okay, thank you very much అండి సురేష్ గారు, చాలా ఇంపార్టెంట్ విషయాలు.
Thank you మా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.